హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మదన కామరాజు కథ 9వ భాగం కథ విందాం. 8వ రాత్రి మంత్రి కుమారుడు చెప్పిన కథ. కథ పేరు కొత్త యముడా లేక పాత యముడా అని అడిగిన జూదరి కథ. 8వ రోజు రాత్రి మంత్రి కుమారుడు సకలాభరణాల్ని ధరించి పడక ఇంటి లోపలికి పోయాడు. రాజకన్యలలో చిన్నది భోజనము చేసి తన భర్త వద్దకు మోహమతిశయించి రాగా అతడు ఆమెతో ఒక చిన్నదైన ఆనందకరమైన కథ చెప్పెదను అని, దానిని విన్న తర్వాత మనము కలిసెదము అని చెప్పి కథ చెప్పాడు. ఓ లలన, చోళదేశమందు కాపువాడు ఒకడు కలడు. అతడు భూస్థితి లేనివాడై జూదమాడి జీవించేవాడు. మరియు అతడు జూదమున మిక్కిలి సమర్థుడు. అతడు ప్రతి దినాన ఉదయాన్నే లేచి స్నానము చేసి పూజలు మొదలైన వాటిని తీర్చుకొని భోజనము చేసి తాంబూలములను ధరించి జూదమాడుటకై బయలుదేరేటప్పుడు ఎవడు తన కంటికి కనిపించినా బలాత్కారముగా పట్టి పందెము పెట్టి ఎంతటి గట్టివాడైనను తన చాతుర్యము వలన అతడిని జయించి ఆ పందెపు డబ్బులు తెచ్చి జీవించుచూ ఉండేవాడు. ఈ విధంగా ఉండగా ఒకనాడు ఆ జూదరి ఆడుటకు ఎవరూ దొరకక విసిగి దేవాలయానికి పోయి అక్కడ ఉన్నాడు. అర్చకుణ్ణి పిలువగా అతడు ఆ జూదరికి భయపడి దేవుడి వెనక దాక్కున్నాడు. అటు తర్వాత తనతో ఆడుటకు ఎవరూ కనిపించక విసిగి దేవుడి వద్దకు పోయి, ఓ దేవుడా, నీవు నన్ను పుట్టించి జూదపు పనుల చేత జీవించినట్లు నా తలరాత రాసితివి. ఈరోజు నాకు ఎవరూ దొరకలేదు. ఆ కారణముగా ఆహారము లేక కృశించి ఉన్నాను. కావున నాతో ఆడి గెలిచితివా, నీకు నేనొక కన్యను ఇచ్చెదను. నేనే గెలిచితినా నీవు నాకొక కన్యను ఇవ్వవలెను అని స్వామి ఎదురుగా పందెము కట్టి ఆట ఆరంభించి ఆడుచూ ఉండగా దేవుని ఆట ఓడిపోయెను. ఆ జూదరి లేచి స్వామి వద్ద చేతులు కట్టుకొని, ఓ స్వామి, ఆటలో ఏదీ పొరపాటు లేక ఆడితిని. మీరు ఓడిపోతిరి కాబట్టి ప్రతిజ్ఞ చేసిన ప్రకారము కన్యను ఇవ్వవలెను అని అడుగగా దేవుడు ఏమీ పలకకపోవుటచే అతడప్పుడు కొంతసేపుండి దేవుణ్ణి చూసి, దేవుడా, కన్యను రప్పించుకొనుట నాకు సామర్థ్యము కలదు అని చెప్పి స్వామి సమీపమున ఉన్న అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని పోతూ ఉండగా అర్చకుడు అతడి ధైర్యమెట్టిది అని ఆశ్చర్యము పొంది ఉన్నాడు. దేవుడు జూదరి కొంత దూరాన్ని పోవుట చూసి అతనిని పిలిచి, నీ ధైర్యానికి మెచ్చితిని, రేపు నీకు కన్యను ఇచ్చెదను అని చెప్పగా ఆ జూదరి దేవుణ్ణి చూసి, దేవుడా, రేపు నీవు ప్రతిజ్ఞ చేసినది తప్పితివా, నీ పేరున నేను ఈ ఊరు చెడునట్లు చేయుదును అని చెప్పి ఇంటికి పోయాడు.
మరుసటి రోజు రాత్రి అర్చకుడు స్వామికి ఆరాధన చేసి అర్ధరాత్రి గుడియందు ఒకచోట దాగి ఉండగా అక్కడికి సకల కన్యలు దేవలోకం నుండి ప్రతిరోజు వచ్చినట్లు ఆ రోజు రాత్రి వచ్చి స్వామిని దర్శించి చేసిపోతూ ఉన్నప్పుడు స్వామి వారిలో రంభ అనుదాన్ని మాత్రము ఉండుమని చెప్పి తక్కిన వారిని పొమ్మనెను. తదుపరి రంభతో ఇట్లు చెప్పాడు. ఓ స్త్రీరత్నమా, నువ్వు నా ఆజ్ఞ ప్రకారము నా వద్ద నుండి నన్ను తృప్తిపరిచితివి. కావున నేటి నుంచి నా అనుమతి ప్రకారంగా నా భక్తుడైన జూదరికి నీవు భార్యవై అతడు చెప్పిన పనుల్ని చేయమని ఆజ్ఞాపించగా రంభ దేవుని ఆజ్ఞను శిరసా వహించి అక్కడి నుంచి జూదరి ఇంటికి వెళ్ళి, ఓ స్వామి, దేవుడు నన్ను తమకు భార్యగా ఉండమని చెప్పాడు కనుక చెప్పినది చేసెదనను అని చెప్పింది. జూదరి ఆమె సౌందర్యాన్ని మెచ్చుకొని పరమానందము చెంది తన ఇల్లు చూపగా ఆమె, ఓ నాథ, ఈ ఇల్లు మనకు తగినది కాదని చెప్పి పెరటికి తీసుకుని పోయి తాను ఒక దివ్య భవనాన్ని నిర్మించింది. ఆమె తన భర్తతో, ఓ నాయక, నీ మొదటి భార్య ఎక్కడి అని అడగగా అతడు ఆమెను పిలవగా ఆమె రాగా రంభ ఆమెను చూసి తన హస్తములచే తాకగా ఆమె అతి సుకుమారమైన శరీరముతోనూ దివ్యాభరణాలతోనూ కూడినదై ఆమెతో, ఓ అమ్మా, ఇది మొదలు నీవు నేను అక్కచెల్లెలము, మన భర్తకు ఇష్టమైన పనులు చేయుచుందుము అని చెప్పింది. రంభ తన మగన్ని కలిసిన 8వ రోజు అతనితో ఈ విధంగా చెప్పింది. ఓ నాథ, నేను దేవతావాసిని కావున నేను ఇంద్రుని సభలో 8 రోజులకు ఒకసారి ఆడవలెను. కావున నాకు ఉత్తర్వు ఇచ్చినా నేను పోయి వచ్చెదను అనగా అతడు, నిన్ను నాకు దేవుడిచ్చాడు కాని ఇంద్రుడు ఇవ్వలేదు, కనుక నీవు నన్ను క్షణకాలము విడిచి ఉండుటకు నేను ఒప్పుకోను అనగా ఆమె అతనిని తన మంత్రబలం చేత ఒక పూలమాలగా చేసి అక్కడ ఉండునట్లు చేసి తాను ఇంద్రసభకు పోయి తన మాటల చేత ఇంద్రుణ్ణి మోహింప మూర్ఛ పొందగా ఇంద్రుడు, ఇదేమి వింత, ఇన్నాళ్ళు ఈమెకిట్టి మూర్ఛ రాలేదే అని ఆమె మూర్ఛను పోగొట్టుటకు ఆనతినివ్వగా కొందరు రంభను లేవనెత్తి మూర్ఛ పోగొట్టారు. రంభ తెలివి పొంది ఇంద్రుని వద్దకు వచ్చి సెలవు పుచ్చుకొని అక్కడి నుంచి జూదరి అయిన తన భర్తను పూమాలగా చేసి మెడలో వేసుకుని భూలోకానికి వచ్చినప్పుడు అక్కడ ఒక దివ్యమైన ఏరును చూసి జూదరి రంభతో, రంభ, నీవు ముందుగా ఇంటికి పొమ్ము, నేను ఈ నది యందు స్నానము చేసి త్వరగా వచ్చేదను అని చెప్పి ఆమెని ఇంటికి పంపి ఆ ఏటి యందు దిగాడు. ఆ ఏటి యందు దేవతలు పుణ్యనది అని దేవలోకాన్నించి స్నానము చేయుటకై వచ్చి చేయుచూ ఉండగా వారిని రాత్రికి రంభకు ఉపచారములు చేసిన వారిగా గుర్తించి వారు తనకు మర్యాద చేయలేదని కోపముతో వారిని అక్కడ తీగలతో మూర్ఛపోవునట్లు చేయగా వారు ఆ దెబ్బలు సహించలేక ఇంద్రుణ్ణి సమీపించి జరిగింది తెలిపి ఇదంతయు రంభ మగడు చేసినాడని చెప్పారు.
దానితో ఇంద్రుడు రంభను పిలిపించి అడుగగా ఆమె అవునను చెప్పింది. దానితో ఇంద్రుడు కోపించి ఆమెకు శాపమివ్వ తలచగా దేవతలందరూ వచ్చి ఈమె వలన తప్పు జరగలేదని ప్రార్థించగా ఇంద్రుడు స్వల్ప శాపాన్ని ఇచ్చెదనని రంభతో, నీవిప్పుడు పిశాచమైపోయి కాశీలో ఉన్న కాశీ విశ్వనాథుని గుడికి తూర్పు గోపురము పాడుబడి ఉన్నది. ఆ గోపురము ఎప్పుడు చక్కగా అగునో అప్పటికి నీ శాప విమోచనం అగును అని చెప్పాడు. అది విన్న రంభ ఇంద్రునికి చేతులు జోడించి, భూలోకములో ఉండే జూదరికి చెప్పేదాకా నాకు ఈ పిశాచ రూపము కలగకుండా వరం ఇవ్వమని అడుగగా ఇంద్రుడు అట్లే అనెను. వెంటనే ఆమె ఇంద్రలోకం నుంచి భూలోకానికి వచ్చి తన భర్త వద్దకు వచ్చి జరిగింది చెప్పి తన పిశాచ రూపము పోవుటకై ఉపాయము చెప్పెదనని, నేను కాశీ పట్టణానికి పోయి పిశాచ రూపము కలిగి ఆ పట్టణ రాజు కుమార్తెను పట్టెదను. అప్పుడు ఆ రాజు అనేకమైన వైద్య మంత్రజ్ఞులను పిలిపించి చూపించును. ఎవరికీ లొంగకుండా నీవు వచ్చిన వెంటనే నీకు వశమైపోవుదును. అప్పుడు రాజు అనేక వైద్యులను పిలిపించి విసిగినవాడై ఆ రాకుమారికి నయము చేసిన వానికి ఆ కన్యని ఇచ్చి వివాహము చేసేదనని చెప్పును. ఇలా చెప్పి రంభ పిశాచమై కాశీరాజు కుమార్తెను పట్టుకుని పీడించుచూ ఉండెను. ఈ విధంగా ఉండగా జూదరి రంభను విడిచి చాలా కాలమయ్యను కదా, ఆమె వద్దకు వెళ్ళవలనని చెప్పి ఎంతో ప్రయాసతో కాశీ పట్టణానికి వచ్చి ఒక ముసలి అవ్వ ఇంటి ముందు ఒక వరహా ఇచ్చి, అవ్వ, నేను దేశ సంచారిని, నాకు అన్నము పెట్టి ఈ వరహా తీసుకోమని చెప్పగా ఆ అవ్వ అన్నము పెట్టి అతన్ని కాపాడుచూ ఉండెను. ఒకనాడు ఆ జూదరి అవ్వను చూసి, ఓ అవ్వ, ఈ నగర విశేషమేమిటి అని అడగగా ఆమె, అయ్యా, ఈ కాశీనగరపు రాజకుమార్తెకు దయ్యం పట్టినది. దానిని పోగొట్టువానికి రాజ్యములో సగము పంచి ఇచ్చుటియే కాక ఆమెనిచ్చి పెండ్లి చేయునని పటమున వ్రాసి ఈ నగరమున చాటి ఉన్నాడు. ఇదే సమాచారమని అవ్వ చెప్పింది. ఆ వచనాలు విని జూదరి ఆ అవ్వను చూసి, అమ్మా, నేను చిన్నప్పటి నుంచి అనేక దేశాలు తిరిగి నేను మంత్రశాస్త్రాలని చక్కగా తెలుసుకున్నాను. రాకుమారికి పట్టిన పిశాచము నన్ను చూడగానే పరిగెత్తును. ఆ అవ్వ ఈ సంగతి తెలియపరచక అతన్ని తన కుమారుడని చెప్పి రాజసభకు తీసుకుని పోయి అక్కడ ఉన్నవారితో చెప్పగా, వారు రాజుతో చెప్పగా, రాజును ఆలోచించి రమ్మని చెప్పగా రాజు అతన్ని చూసి ఇలా అడిగాడు, నువ్వెవరువు, ఏ దేశపు వాడివి అని అడగగా అతడు తన సమాచారమంతయు చెప్పి మంత్రశాస్త్రములో కలిగిన పాండిత్యములను తెలియచేసి ఆ రాజుకి ఇలా చెప్పాడు. మహాప్రభో, తమ కూతురికి కలిగిన బాధను క్షణములో పోగొట్టెదను, ఆజ్ఞ ఇవ్వవలసింది అని అడిగాడు. అప్పుడతడు ఆ జూదరి విభూది తీసుకుని ఆ పిశాచము పట్టిన రాజు కూతురు ఉండే కొండ గుహలోకి వెళ్ళి అతడు ఆమెను పిలవగా ఆమె రాకుండుటచే అతడు తన చేతిలో ఉన్న విభూతిని అట్టహాసముతో గర్జించుతూ వేయగా పిశాచ రూపంలో ఆ రాకుమార్తెను ఆవహించిన రంభ వచ్చినది.
తన భర్త అని తెలుసుకుని ఆ రాకుమారిని విడిచి తన భర్తకు ఆ రాజుతో కాశీ విశ్వేశ్వరుని గుడిగోపురం కట్టించినచో నాకు శాప విమోచన మగునని చెప్పినది. తరువాత రాజు ఆ జూదరికి తన కన్యను ఇచ్చి వివాహము చేసి తన అర్ధరాజ్యాన్ని ఇచ్చాడు. కొంతకాలం తర్వాత ఆ జూదరి రాజుతో, నీ కుమార్తెకు ఈ పీడ వదిలినది, నువ్వు కాశీ విశ్వేశ్వరుని గుడి గోపురం కట్టించినచో నీకును నీ కుటుంబానికి మా కుటుంబానికి మంచిది అని చెప్పగా ఆ రాజు దానికి ఒప్పుకొని అట్లానే కట్టించెను. రంభకు శాప విమోచనమయ్యెను. తరువాత ఆమె తన జూదరి భర్తను కలుసుకొనెను. జూదరి తన రాజకన్య అయిన భార్యతోనూ రంభతోనూ తన ఊరికి పోయెను. రంభ జూదరితో, నేను వచ్చి చాలా కాలమైంది, నాకు శాప విమోచనం అయిందని ఇంద్రునికి చెప్పవలెను అని అతని అనుమతి తీసుకుని ఇంద్రునికి ఈ విషయాన్ని చెప్పగా అతడు ఆ జూదరిని చూడవలెనని రంభను భూలోకమునకు పొమ్మని తన దూతలను ఆ జూదర్ని పిలుచుకుని రమ్మని యమదూతలను పంపాడు. యమభటులు జూదరి వాకిట నుంచొని అతని రాకకై వేచి ఉన్నారు. చాలా రోజుల తర్వాత అతను బయటికి వచ్చాడు. వారిని చూసి మీరెవరు అని అడగగా, మేము యమదూతలమని నిన్ను తీసుకుని పోవటానికి వచ్చితిమి అని చెప్పగా ఆ జూదరి పాత యముడా లేక కొత్త యముడా అని వారిని ప్రశ్నించాడు. వారి ఈ విషయాన్ని యముడికి చెప్పగా యముడు ఇదేమి అని ఇంద్రుడికి చెప్పగా ఇంద్రుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి చెప్పగా బ్రహ్మ శివుడికి చెప్పగా వారందరూ కలిసి విష్ణువు వద్దకు వెళ్ళి చెప్పగా అతనిని తమ లోకానికి రప్పించమని యముడికి చెప్పారు. అప్పుడు ఆ మానవుడు తన ముగ్గురి భార్యల్ని పిలిచి, నేనిప్పుడు చచ్చిపడినట్లు పడి ఉండెదను. మీరు నన్ను ఒక పెట్టెలో వేసి పరిమళ ద్రవ్యములచే అలంకరించి చెదలు మొదలైనవి తాకకుండా నా శరీరాన్ని కాపాడమని చెప్పాడు. అంతలో యముడు వాని ప్రాణాలు తీసుకుని పోయి విష్ణువు ముందు విడవగా విష్ణువు చిత్రగుప్తుణ్ణి చూసి, ఇతడు పుణ్యాత్ముడా పాపాత్ముడా అని అడగగా అప్పుడతడు ఇతడు మిక్కిలి పాపాత్ముడు అని చెప్పెను. విష్ణువు చిత్రగుప్తుణ్ణి పక్కకు పిలిచి ఇతనికి కొంత సమయం సేపు యముని పట్టము కట్టించమని చెప్పగా అతడు ఆ విధంగానే అతనికి యముని పట్టము కట్టించెను. ఆ మానవుడు చిత్రగుప్తుణ్ణి పిలిచి నాకు వయఃకాలం ఎంత ఉన్నది అని అడగగా నేటితో తీరిపోయింది అని చెప్పగా అతడు మిక్కిలి కోపంతో ఈ రోజు మొదలు నాకు 100 ఏళ్లు నా ఆయురార్థమని చెప్పగా అతడు అట్లానే రాసెను. తర్వాత ఆ మానవుడు తన పట్టపు ఏనుగుని పిలిచి నేను చెప్పిన ప్రకారము నువ్వు చేయవలను అని చెప్పి పాత యముణ్ణి చంపమని చెప్పగా ఆ ఏనుగు పాత యముణ్ణి చంపుటనుకు రాగా అతడు ఇంద్రుణ్ణి బ్రహ్మను శివుణ్ణి కలిసి రక్షించమని అడగగా వారందరూ కలిసి విష్ణువు వద్దకు పోగా విష్ణువు ఆ ఏనుగును ఆపి అందర్నీ తీసుకొని యమలోకమునకు రాగా ఆ జూదరి తనకింకా అరఘడియపు ఆయువు ఉన్నది అని తెలుసుకుని విష్ణువుతో ఇట్లనెను, ఈ దేవతలు పేరుకు మాత్రమే పనిచేయువారు కాదు, ఒక నీతి లేదు, నేను ఏమి చెప్పినను చేయలేదు.
నాకు ఆజ్ఞ ఇచ్చినా నేను నా స్థానమునకు పోయిదను అని చెప్పగా, విష్ణువు ఇతనికి ఇంకా ఎంతకాలము సమయము ఉంది అని అడగగా 100 ఏళ్లు ఉన్నవి అని చెప్పగా, అప్పుడు త్రిమూర్తులు, ఓ మానవ, నీ శరీరము నశించి ఉండును కదా అనగా, అప్పుడు ఆ మానవుడు, నేను నా కళేబరాన్ని ఒక పెట్టెలో పెట్టి దానిని పాడవకుండా కాపలా పెట్టి వచ్చి తిని అని చెప్పగా, వారు సంతోషించి, ఓ మానవ, ఈ రోజు నుంచి నువ్వు యమభటుడు అనే పేరుతో సకల సామ్రాజ్యాలు అనుభవించి నా వద్దకు చేరుదువు అని విష్ణువు అనుగ్రహించి వారు తమ స్థానాలకి పోయారు. అటువంటి ప్రజ్ఞ కలవానిని కదా నువ్వు వివాహమాడవలసింది అని చెప్పి కథ ముగించెను. ఇంతలో సూర్యోదయమయ్యెను. ఇద్దరూ తమ తమ స్థానాలకు చేరారు. 9వ నాటి కథ నడదీపము అను రాజు కూతురు కథ. 9వ రోజు రాత్రి మంత్రికుమారుడు యథావిధిగా తన పడక ఇంటికి చేరగా రాజకన్యలలో పెద్దది వచ్చి తన భర్తను కౌగలించుకొనుటకు రాగా అతడు ఈమెకు ఒక కథ చెప్పవలనని తలచి ఆమెతో ఇట్లు చెప్పాడు. ఓ వనిత, భూలోకమున చంపక నగరము అని నగరం ఒకటి కలదు. ఆ నగరానికి రాజు చంపకేశ్వరుడు. తన రాజ్యమును చక్కగా పరిపాలించుచూ ఉండెను. రాజుకు చాలా కాలం తర్వాత ఇద్దరు కూతుర్లు పుట్టారు. వారికి పెద్దదానికి తుంగా విళక్క, చిన్నదానికి కుత్తు విళక్క అనే పేర్లు పెట్టాడు. ఆ ఇద్దరికి వివాహకాలము రాగానే పెద్దదానిని ఒక సేనాధిపతికిచ్చి అతని తన ఇంటనే ఉంచుకునెను. చిన్నదానిని మరి ఒకరికి ఇచ్చి వివాహము చేయగా అతడు తన ఇంట కొన్నాళ్లుండి దేశాలను పట్టుకుని పోయెను. అప్పుడు చిన్నదానికి 5 ఏళ్లు ఉన్నాయి. ఇద్దరు కన్యలు పలు రకాలైన ఆటలు ఆడుచుంటిరి. ఈ విధంగా ఉండగా పెద్దది పుష్పవతి అయ్యెను. రాజు దానికి చేయవలసినవన్నీయూ చేసి శోభన ముహూర్తము పెట్టెను. పెద్దది తన భర్తను కలియు కాలము తప్ప తగిన సమయంలో తన చెల్లితో కలిసి ఉండేది. ఈ విధంగా ఉండగా చిన్నది కూడా పుష్పవతి అయ్యెను. రాజు దానికి చేయవలసిన శుభకార్యములను చేసి అల్లుడెప్పుడు వచ్చును అని చూచుచూ ఉండగా చిన్న కూతురు మగడు చనిపోయినాడని వార్త వచ్చినది. అక్క ఈ విషయము తెలిసి తన చెల్లి ప్రాణత్యాగము చేసుకునని తలచి దానికి చెప్పలేదు. ఈ విధంగా ఉండగా ఒకనాడు నానా విధములైన రవరత్నాభరణాదులు ధరించుకొని దివ్యమైన చీరను కట్టి తన అక్క వద్దకు చెల్లెలు రాగా ఆమె నవ్వగా అక్కను చూసి, చెల్లి, అక్క ఎందుకు నవ్వితివి అనగా, అక్క ఊరికినే నవ్వాన్లే అని చెప్పగా ఆమె అక్కను గట్టిగా అడగగా, నీ భర్త చనిపోయినాడనే వార్త తెలిసినది, అందువల్ల నవ్వితిని అని చెప్పింది. చెల్లెలు ఆ విషయం తెలుసుకుని తన తండ్రిని చేరుకుని, నా భర్త లేడు కనుక నేను ప్రాణత్యాగము చేసెదనని చెప్పి శాస్త్రోక్తముగా అగ్నిని ప్రజ్వలింపచేసి దానిలో తాను దూకింది. ఆమె అగ్నిలో దూకగానే ఏనుగు తొండమంత ధారతో వర్షము రాగా ఆ చిన్నది అగ్నిగుండము నుంచి క్రిందపడి చాలా దూరము కొట్టుకుని పోయి ఒకచోట పడి ఉండగా ఆమెను ఒక తోట యందు ముసలిది ఒకటి చూసి కాపాడింది. ఆ ముసలి అవ్వ ఆమెను కాపాడుచూ ఉండెను. ఒకరోజు రాజకన్యను తన ఇంట కాపలా ఉంచి ముసలిది పువ్వులు మాలకట్టి తీసుకుని పోవుచుండెను. కొంతకాలం తర్వాత ఆ రాజకన్య అవ్వతో, నేను చిత్ర విచిత్రముగా మాలలు కట్టెదనని ఆ విధంగా మాలలు కట్టింది. ఆ మాలలు తీసుకుని పోగా రాజపత్ని అడగగా, నా కూతురు కట్టినది అని చెప్పగా, ఆమె నీ కూతురిని నేను చూడవలనని చెప్పగా, ఆమెను చూసి నీవు మాతోనూ ఉండుమని చెప్పి ఆమెకు మంచి బట్టలిచ్చి తమ కుమార్తెలతో ఆడుకొనుటానికి అనుమతినిచ్చింది. ఒకనాడు ఆ భార్య ముత్యపు చిప్పల్ని పగలగొట్టి ముత్యపు సరులు గుచ్చుచూ ఉండగా, ఈ చిన్నది నేను ముత్యములు చక్కగా చేస్తానని ఆ ముత్యాల సరులు గుచ్చుచున్నంతలో భోజనానికి పిలువగా వినాయకుని వద్ద పెట్టినది. ఆ రాజనందన భోజనం చేసి రాగా ఇంతలో ఆ ముత్యాలు మాయమైపోయాయి. మిక్కిలి దుఃఖించి నెమ్మదిగా రాజు భార్యకు చెప్పగా ఆమె కోపించి తిట్టి ఆ రాజకన్యకు తలగొరిగించి తల మీద పేడ పెట్టించి దానిపై పిడతలో దీపాన్ని పెట్టించి ఆమెకు నడదీపము అని పేరు పెట్టి తన వాకిట తిరుగుచూ ఉండమని చెప్పగా ఈ రాజకుమార్తె విధి అని తలచి ఆ విధంగానే తిరుగుచుండెను. ఒకరోజు దేశాంతరాలకు వెళ్ళిన ఆ చిన్నదాని భర్త తన చతురంగ బలములతో పెద్ద అత్త మామను చూచుటకు వారి వద్దకు రాగా వారు తగిన మర్యాదలు చేసి అల్లుడికి పడక ఇల్లు ఇచ్చి అక్కడ కుత్తు విళక్కను ఈ రాత్రి నా అల్లుడు ఉండు చోటికి పోయి ఉండుమని నియమింపగా ఆమె ఆ విధంగా వచ్చి నిలిచి ఉండెను. రాకుమారుడు ఆ చిన్నదాని రూపలావణ్యాల్ని చూసి ఈమె రాజకన్య అని తలచి ఆమె వృత్తాంతం అడగగా ఆమె జరిగిందంతయు చెప్పినది. అప్పుడు ఆ రాజకుమారుడు ఈ చిన్నది తన భార్య అని గుర్తించి చాలా బాధపడి తన భార్యని తీసుకుని తన మామ వద్దకు వెళ్ళాడు. అతడు అల్లుణ్ణి గుర్తించి క్షేమ సమాచారాలు అడిగాడు. ఒకనాడు సభలో ఆ రాజకుమారుడు, నేను దేశాంతరం వెళ్ళి సకల రాజుల్ని జయించి వచ్చుటకు వెళ్ళగా నా భార్యకు ఈ విధంగా జరిగింది అని సభికులందరూ ఎదుట జరిగిందంతయు చెప్పాడు. కొన్ని దినముల తర్వాత వారికి శోభన ముహూర్తమును నిర్ణయింపగా వారు సుఖముగా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఒక విడిదిల్లు కావలెనని అల్లుడు మామను అడుగగా అతడు అట్లానే అని ఒక ఇల్లును విడిది చేసెను. అప్పుడు రాకుమారుడు ఒక దాసి దాని మీద ఆశ పొంది తన భార్యను విడువక కొన్ని దినాలు గడుపగా ఆ దాసి తన మగడు తన చెంతనే ఉండవలనని మందు పెట్టించింది. రాజకుమారుడు దాసి పెట్టిన మందు చేత తన ఇంటికి రాకుండా ఉన్నాడు. ఈ విషయము ఒక ముసలి అవ్వ రాజపుత్రిక వద్దకు వచ్చి ఒక మందును తీసుకుని వచ్చి ఈ మందుని నీ మగనికి మాత్రమే ఇవ్వమని చెప్పింది.
అది ఆ మందు ఎర్రగా ఉండుట చూసి భయముతో అనుమానంతో ఆ ఔషధాన్ని తమ పెరటిలో ఉండే ఒక పుట్టలో పోయగా అక్కడ సర్పం మీద రసము కొంచెం పడగా అది ఔషధ మహిమ చేత ఆ సర్పము దాసి ఆసక్తుడైన రాకుమారుడి వలె రూపం పొంది ఆ రోజు రాత్రి కుత్తు విళక్క స్త్రీ ఇంటి వాకిట తలుపు తట్టగా ఆమె తలుపులు తెరిచి తన భర్తే అని తలచి అతనితో కూడి సుఖించింది. ఈ విధంగా ఉండగా కొన్ని రోజులకు ఆ సర్పరాజునకు ఆ చిన్నది గర్భవతి అయ్యెను అని తెలిసింది. సర్పరాజు తన సంగతి ఆమెకు తెలపకపోయినా మంచిది కాదని తలచి ఆమెకు జరిగింది చెప్పాడు. ఈ విధంగా ఉండగా ఆమె భర్త దాసి ఇంటి నుంచి వచ్చి భార్యని అన్నము పెట్టమని అడగగా ఆమె పెట్టగా తాను భోజనము చేసి లేచి తన భార్యము ముఖము చూసి భార్య గర్భవతి అని తెలుసుకుని ఏమీ మాట్లాడక దాసి ఇంటికి పోయి మరుసటి రోజు ఉదయమునే తన మామ వద్దకు వచ్చి, నేను నా భార్యతో కలిసి 2 సంవత్సరములైనది, మీ కూతురు ఇప్పుడు గర్భవతి, ఏమి జరగనో తెలుసుకోమని చెప్పగా రాజు తన కుమార్తెను పిలిపించుటకు దాసీలను పంపగా ఆమె వారితో, నేను గర్భిణిని, ఇది సాయంకాలము, ఈరోజు రాను, రేపు ఉదయము వచ్చేదనని తెలుపగా వారు రాజుతో ఆ విధంగా చెప్పగా అల్లునితో అతడు రేపు ఉదయాన రప్పించెదను అని చెప్పెను. తర్వాత ఆ రాత్రి నాగరాజు రాగా ఆమె నిన్న రాత్రి నా భర్త ఇంటికి వచ్చి భోజనము చేసి నన్ను చూసి లేచిపోయెను. నా తండ్రి వద్దకు పోయి నేను గర్భవతిని అన్న సంగతి విచారింపుము అని చెప్పగా నా తండ్రి నాకు కబురు పంపాడు. దీనికి ఉపాయము చెప్పమని అడుగగా ఆ నాగరాజు, నీవు నీ తండ్రి వద్దకు పోయి నీవు గర్భిణి అగుటకు కారణమడుగును, అప్పుడు నీవు నా భర్త వలనే నేను గర్భిణి అయితిని అని చెప్పి వారి సందేహము తీర్చుటకు ఒక సర్పమును పట్టి కుండలో వేసి అందు ఒక పువ్వు వేసి నన్ను తీయమని చెబితే నేను వచ్చి తీసెదను, దీనికంటే సత్యం లేదు అని చెప్పు. అప్పుడు అందరూ ఒప్పుకుంటారు. నేను ఆ కుండలో వచ్చి ఉందును. ఆమె ఆ విధంగానే చేసింది. అందరూ చూచుచూ ఉండగా కుండలో పామును అందరూ చూస్తూ ఉండగానే తన మెడలో వేసుకుని ఆ సభకు 3 ప్రదక్షిణాలు చేసి ఆ పామును కుండలో విడిచి తన ఇంటికి వచ్చింది. వారందరి సందేహము తీరినది. అటు తర్వాత ఆమెకు 10 నెలలు నిండిన తర్వాత నాగేంద్రుడు మంత్రసాని వేషము ధరించి మంచి ముహూర్తమున కోటి సూర్య ప్రకాశమానుడైన ఒక పుత్రుణ్ణి కనగా నాగేంద్రుడు ఆ శిశువును 10 రోజులు కాపాడి వెళ్ళిపోయాడు. ఇట్లా 2 నెలలు గడవగా రాజపుత్రి తన కుమారుడికి నాగరాజు ఇచ్చిన నాగరత్నములతో అలంకరించి నవరత్న ఖచ్చితంబైన బంగారు తొట్టులో వేసి పడుకోబెట్టింది.
తన బిడ్డను చూసి వెంటనే దాసి ఇంటకు పోయి అతని అందమును గూర్చి చెప్పుచూ ఉండగా అది తన దాదుల్ని పంపి బిడ్డను తీసుకుని రమ్మని చెప్పగా అప్పుడు రాజకుమార్తె, ఇది సాయంకాలము, రేపు ఉదయం వచ్చి బిడ్డను తీసుకుని పొమ్మని చెప్పగా వారు ఆ విషయము దాసీతో చెప్పగా తన భర్త మిక్కిలి కోపగించి ఉండెను. ఈ విధంగా ఉండగా ఆ రోజు రాత్రి రాజపుత్రిక నాగరాజుకు జరిగింది చెప్పగా ఆ నాగరాజు ఆమెతో, ఓ స్త్రీరత్నమా, నీకు మంచి సమయం వచ్చినది. నీవు నీ బిడ్డను ఒక తట్టలో ఉంచి ఆ బిడ్డ సొమ్ములను ఒక తట్టలో ఉంచి తూచి దాసితో, ఈ ఆభరణములలో ఏది తక్కువైనను నీవు నాకు బానిసగా ఉండవలెనని ఆ ఆస్తిని నాకివ్వవలెనని ప్రతిజ్ఞ చేసి బిడ్డని ఇమ్మని చెప్పెను. నేను పోయి ఆ ఆభరణాలు తీసుకుని వచ్చెదను అని చెప్పి నాగరాజు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రాజపుత్రిక నాగరాజు చెప్పినట్లే చేసింది. దాసి దానితో మాట తీసుకుని బిడ్డనిచ్చింది. ఆ రోజు రాత్రి నాగరాజు మెల్లగా అచటికిపోయి ఆ శిశువు ఆభరణాలలో కొన్ని తీసుకుని పోయాడు. మరునాడు ఉదయము దాసి లేచి శిశువును ఆభరణాల్ని తీసుకుని రాజు వద్దకు వచ్చి రాజసభ ఎదురుగా ఉండగా రాజకన్య తన బిడ్డను ఆభరణాల్ని తూచి బిడ్డను ఎత్తుకొందునని చెప్పి త్రాసుతో కొలవగా ఆభరణాలు తక్కువగా ఉండెను. తర్వాత దాసి అందుకు సమ్మతించి తన సొమ్మంతయు విడిచి బానిసగా ఉండగా ఆ రాజు తన భార్యతో ఇల్లు చేరి సుఖముగా ఉండెను. ఈ విధంగా ఉండగా రాజపుత్రిక మగనితో కలిసిన సంతోషమున నాగరాజును మరిచిపోయింది. నాగరాజు రాజకన్యను తనను మరిచినందుకు మిగులు బాధపడి, మనము రాజకన్యను కరిచిన మన శిశువునకు సంరక్షణగా ఎవరుండెదరు, ఆమె భర్తను కరిచిన ఆమె విధవైపోవును అని తలచి తన ప్రాణము విడుచుట మంచిది అని తలచి ఆ స్త్రీ పడుకోగానే ఆ ఇంటికి పోయి ఆమె తల వెంట్రుకల చేత తాను కట్టబడి అక్కడ ప్రాణాలు విడిచెను. ఉదయం కాగానే రాజు ముందుగా లేచి తన భార్యను లేపి అక్కడ దాని వెంట్రుకల చేత కట్టబడి ఉన్న నాగరాజును చూసి భయపడి తన భార్యతో చెప్పగా ఆమె పామును చూసి భయపడి కొంతసేపటికి నాగరాజని తెలుసుకుని, నేను మరచితిని గదా, కనుక నా వియోగమును సహింపలేక నాగరాజు తన ప్రాణాలు విడిచినని మిక్కిలి దుఃఖించుచూ ఉండగా రాజు తన భార్యని చూసి ఎందుకు ఏడ్చుచుంటివి అని అడగగా, ఈ పాము మన పుత్రుని కంటే గారాపముగా పెంచబడినది. ఈ నాగరాజు ఎవరికీ అపకారము చేయక అతని ప్రాణాన్ని విడిచిపెట్టినందుకు బాధపడుతున్నాను అని చెప్పి, స్వామి, ఈ ఇంటి పాముకు మన కుమారుడి చేతితో చేయవలసిన ఉత్తర క్రియలను జరిపించమని అడగగా రాజు అందుకు అంగీకరించి ఆ పాముకు చేయవలసిన క్రియలను చేసి భార్యతో సుఖముగా ఉన్నాడు. ఓ చిన్నదానా, స్త్రీ మనస్సు తెలుసుకొనుటకు పురుషుడెంతటివాడు అనగా స్త్రీ మనస్సు ఆ దేవునికే తెలియదట. దానిని తెలుసుకొనుటకు ఈ మనుషుడెంతటివాడు? ఈ కుత్తు విళక్కను రాజకుమారి నాగరాజుకు జన్మించిన తన పుత్రుని సంగతి భర్తతో తెలుపకనే వానితో కలిసి ఉండెను అని చెప్పుచూ ఉండగా సూర్యోదయమైంది. వారిద్దరూ లేచి వారి వారి పనులకు పోయినారు.
మదన కామరాజు కథలు 9వ భాగం సమాప్తం. రేపు మంత్రి కుమారుడు చెప్పిన 10వ నాటి కథను విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.